మార్కాపురం పట్టణంలోని 17వ వార్డులో గత 6 సంవత్సరాల నుండి బోరు పనిచేయక ప్రజలు తాగునీటికి ఇబ్బంది పడుతుంటే దాన్ని తిరిగి సరిచేయించి కొత్త పైప్ లైన్ వేయించి ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి బటన్ నొక్కి ప్రజలకు త్రాగునీటి సరఫరాను ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానికులు గౌరవ శాసనసభ్యులు వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మంచి జరగాలని కారణం.
మాకు కావాల్సిన మంచి జరిగేదే కారణం అయ్యా.
అంటే ఇంకోటి ఏదైనా కోరుకుంటారా?
మంచిది కావాలా,
లేదు సార్, మన ఊరు మనకు బాగా కావాలి.
మరి మంచి చేసేవాడిని మీరు లైక్ చేయాలనా, ఏం చేయనని లైక్ చేయాలనా?
మంచి చేసే వాళ్ళనే లైక్ చేస్తాము. ఇంకా చేస్తే ఉమ్.
మరి నేను చెప్పేదేనండి, 50 ఏళ్ళ రాజకీయ చరిత్రలో నేను ఫలాని చేసినా అని చెప్పుకోమనండి ఎవరినన్నా, నేను చెప్పుకుంటా. నేను ఫలాని చేసినాను అని 50 ఏళ్ళ రాజకీయ చరిత్ర తీసుకోండి. 50 ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఫలాని మేము చేసినాము ఈ ఊరికి, ఇది బ్యాక్వర్డ్ ఏరియా, వెనుకబడి ఏరియా కోసం మేము కష్టపడి పని చేయించినాము, మేము తిరిగి చేసేది గవర్నమెంట్ ఏదో రొటీన్గా చేసేది కాదు, మేము తిరిగి కష్టపడి చేయించినామని చెప్పుకునేది ఒక్కటి చెప్పమనండి ఎవరినైనా కానీ, నేను చెప్పుకుంటా.
మేము చెప్పుకుంటాం సార్. మా మసీదు మీరు కరెంట్ 3 ఫేస్ ఇచ్చారు, మేము గ్రేట్గా చెప్పాము, చెప్పుకుంటున్నాం. మాకు ఎంత ఇబ్బంది ఉందని చెప్పుకుంటాం కదా,
75% మీ వైపే ఉన్నారన్నా.
నేను ఏది నేనే అదే, మీరు
లే
చెప్పుకుంటాం, ఎందుకు చెప్పుకోము?
దేన్ని విశ్వసిస్తారో?
లేదు, 50% అనుకూలంగా చేసిండ్రు, 50% చేయలేదులే.
మన మసీదులు 22 రెండింటికే ఉన్నాయి కొత్త మసీదులు, పాత మిగిలిన మసీదులు అన్నిటికీ దేనికి లేవు.
మసీదు
వాటిని మీరు ఒకసారి విజిట్ చేసి పలాని ఆ సర్వే నెంబర్ అయ్యేసారి మసీదులు అని చెప్పి మీరు ఒకసారి ఒక లెటర్ ఇస్తే వీళ్ళకు కూడా ఫ్యూచర్లో ఏదన్నా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు ఉంటుంది. ఫ్యూచర్లో ఏదన్నా వచ్చినా వీళ్ళకి బెనిఫిట్స్ వస్తాయి. రేపు ఎల్లుండిలో ఆ కార్యక్రమం చూడండి అంటే అది 5వ తారీఖు లోపల ఇంటర్వ్యూ చేయించుకోవాలి వాళ్ళు. ఒకసారి మీరు అందరూ చూసి చేయించేసేయండి. అంటే 22 ఉంటే 22 వచ్చినాయి, ఇంక 20 రావాలి. వస్తారు, మన ఇబ్రాహిం తీసుకొని వస్తాడు. ఇబ్రాహిం కాని వాళ్ళు వస్తారు, తీసుకొని వస్తే అన్ని చేసేయండి.
కరెంట్ ఒకటి కూడా కొంచెం చెప్పాను.
అయిపోయిన తర్వాత మరుసటి రోజు 3 రోజుల తర్వాత మేము ముతవల్లీలందరం కలిసి లోపల మాట్లాడడం జరిగింది. అదర్ క్యాస్ట్ వాళ్ళందరినీ బయటికి పంపించేసి మా ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే 5 నిమిషాలు మా అందరితో మాట్లాడి, అమ్మ మేము మీకు మాట్లాడి ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి వాళ్ళతో అందరితో మాట్లాడి డిఎస్పీ, ఎస్పీ, మన ఎస్ఐతో అందరితో మాట్లాడి విత్ ఇన్ సెకండ్స్లో మరుసటి రోజే ఫోన్ చేసేశారు. మీరు సైలెంట్గా ఇతరులకు ఇబ్బంది పెట్టకుండా చేసుకోండి, మీ కార్యక్రమం మీరు చేసుకోండి అని చెప్పి. గత 5 సంవత్సరాల్లో కాని పని మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఏంటంటే మనం దాని మీద ఏంటంటే కొద్దిగా పెద్ద చూపు చూడాలంతే, దానికి చెప్పడానికి అవకాశం అన్నమాట.
పొలంలో అందరం కలిసి ఇంట్రెస్ట్ చూపాలి.
లేదు.
గతంలో సార్ గారు ఏమని చెప్పారంటే, షరీఫ్ ఖాన్ గారు వచ్చారు.
ఇప్పుడు నేను మసీదులకు ఇబ్బంది అయితే నేనే కట్టించిన దగ్గరుండి. మీ ఆటోనగర్ మసీదులకు ఇబ్బంది అయినప్పుడు నేనే చేయించిన, ఏది చేసినా నేనే చేసిన. రెండో వాడు నేను చేసినా అని ఇది చెప్పుకునేదానికి లేదు, కానీ నా మీద చిన్న చూపుంది మీకు.
అది బాగుంది సార్, ఆ మాట చెప్పకండి సార్. మీ గురించి మేము చాలా కష్టపడ్డాం సార్.
మేము గ్రేట్గా చెప్పుకుంటున్నాం సార్, మేము గ్రేట్గానే చెప్పుకుంటున్నాము.
లేదు భయ్, లేదు.
ఇదో అన్నలో నేను చెప్పేదేనండి, నేను చెప్పేదేనండి, మీరు ఎంత అవునన్నా కాదనుకున్నా రిజల్ట్ అనేది ఒకటి ఉంది మనకు. ఆ రిజల్ట్ ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది ఉంది, దాన్ని బట్టి అర్థమైపోద్ది. కానీ అది ఏంటంటే మీరనే వాళ్ళు అనుకుంటే దాన్ని మార్చగలరు. అది మార్చాలనా మార్చకూడదా, మీరు అట్నే ఉంచాలనా ఇంకా తగ్గించాలా అనేది అది మీ విజ్ఞత,
అదేం జరగదు, ఖచ్చితంగా అందరం చేస్తాం.
అది అపోహ సార్.
అది మీ విజ్ఞత.
మీ గురించి మేము చాలా కృషి చేశాము. మీరు ఎన్ని మీటింగ్లు పెట్టినా మేము అటెండ్ అయ్యాము. మీ గురించి పాల్గొన్నాము. ఎలక్షన్ మూమెంట్లో కూడా మేము పర్సనల్ గా కలిసాము.
కొంతమంది చేయలేదులేండి, అందరు చేయనట్లయితేనే
అంతేగాని సార్ మిమ్మల్ని దృష్టిలో మేము నెంబర్ 1 అని పెట్టుకున్నాం మేము.
ఎలక్షన్కు ముందు 2 సార్లు వచ్చాము మేము మీటింగ్కి.
ఎందుకంటే మాకు కుర్బానీ టైంలో కానీ ఈ కబ్రస్థానికి ఇవ్వడంలో కానీ మాకు దగ్గర వదిలి చేపిస్తున్నది మీరే, ఇంకోళ్ళు లేడు.
ఏ విషయం వచ్చినా.
పేరు ఎవరైనా ఉంటే చెప్పండి, ఒకరు ఎవరైనా.
మన దగ్గరికి వచ్చిన వాళ్ళే లేరు ఎవరు, అట్లా సహాయం చేశాడు. A1 global కాలేజ్లో జిల్లా ఇస్తమా జరిగింది, పెద్ద ఇస్తమా. వాటర్ గురించి ఎవ్వరు కూడా గ్యారంటీ ఇవ్వలేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చినాం మేము, ఇట్లా ఇస్తమా జరుగుతున్న సార్ మాకు వాటర్ కావాలని. వాటరు మీకు ఒక్క చుక్క కూడా తక్కువ కాకుండా సప్లై రాత్రి మగులు నేను చేస్తాను పోండి అన్నాడు. 2 రోజులు రాత్రి మగులు ట్యాంకర్లు పెట్టి తోలిచ్చాడు మన కోసం, ముస్లిమ్స్ కోసం. అబూబకర్ మసీద్ కడుతుంటే ఆడ అడ్డం వేశారు, కట్టడానికి ఇయ్యం మేము అని.
సార్
చాలా పెద్ద ఇష్యూ జరిగింది.
అది పెద్ద ఇష్యూ జరిగింది. సార్ వచ్చి ఆ బజార్ వాళ్ళకు నచ్చ చెప్పి అబూబకర్ మసీదుల్లా కట్టడానికి ఏర్పాటు చేశారు.
ఆయన నిలబడి చేపించాడు.
అయితే మనమేమంటే ఏదైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ, ఎవరన్నా కానీ వ్యక్తిగతంగా మన ముస్లిమ్స్కు సహాయం చేస్తే మన బాధ్యత గుర్తుపెట్టుకోవాలా. మనం మన మంచి చెడ్డలు మనకు ఎవరు చూస్తారో వాళ్ళని మనం గుర్తుపెట్టుకోకుండా లాభం ఏంది? ఇప్పుడు చేయనోడు చేసినోడు ఒక్కడే అయిపోలే. ఇప్పుడు మనకు సహాయం చేస్తాడు వ్యక్తి, ఒక రాజకీయవేత్త సహాయం చేస్తాడు, ఒక రాజకీయవేత్త సహాయం చేయడు. తమ్ముడు చెప్పాడు, పోయిన 5 సంవత్సరాలు మాజీ ఎమ్మెల్యే గారు ఆయన దగ్గర ఖుర్బానీ విషయంలో పోతే అసలు పలకలేదు అన్నాడు. మళ్ళీ ఇన్ని సంవత్సరాలు ఖుర్బానీ విషయం జరుగుతున్నది. నేను ఖలీలుల్లా బేగ్ భాయ్, మౌలాలి డాక్టర్ గారు కొంతమంది వస్తున్నాము, మాట్లాడుతున్నాము.
అసలు ఎప్పుడు చెప్తాడో, ఎవరికి చెప్తాడో, ఏ ఆఫీసర్లకు చెప్తాడో, ఎప్పుడు మనకు అడ్డం లేదు. అడ్డం వచ్చిందా ఎవరన్నా మనకు ఖుర్బానీ విషయంలో ఎవరికైనా గుర్తుందా?
ఆటంకం లేకుండా జరిగింది.
ఎవరికి అడ్డం లేదు. ఖుర్బానీలు ఇస్తున్నాము, హాయిగా స్వేచ్ఛగా జరిగిపోయింది. పోయిన 5 సంవత్సరాలే మనకు ఇబ్బంది వచ్చింది.
కానీ ఇప్పుడు అన్న వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు చేసుకున్నాక బాగా బ్రహ్మాండంగా చేసుకున్నాం, ఇబ్బంది లేకుండా.
మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాం, మళ్ళా సార్ వచ్చిన తర్వాత మళ్ళీ చేస్తున్నాం.
అవును,
నేను
కొన్ని ఊర్లో అయితే జరగాలి.
ఇప్పుడు
చెప్పేది ఏమంటే
అసలు మన ఊర్లో చేసిన జరిగింది కాబట్టి గొప్పగా చెప్పుకుంటున్నాం.
ఇమాంలకు మౌజన్లకు ఆగిపోయినాయి. దాని తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకే వచ్చిందిగా, 90 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారుగా.
వచ్చిందిగా మొన్న కదా 90 కోట్లు రిలీజ్ చేసి మౌజన్లకు ఇమాంలకు వేతనాలు కూడా ఇచ్చేసారు.
నేను చెప్పేది ఏమంటే, ఒక వ్యక్తి సహాయం చేసినప్పుడు మనకు ముస్లింలు కూడా గుర్తుపెట్టుకోవాలి.
గుర్తుపెట్టుకోవాలి.
అది మనకు ఎవరు సహాయం చేస్తారు?
మంచి
కృతజ్ఞత మనకు ఉండాలి.
సహాయం చేయనోడు, సహాయం చేసినోడు ఇద్దరు ఒకటి అయితే లాభం ఏంది? ఇంకా చైర్మన్ గారు నాగరవల్లి గారు చైర్మన్ గారు ఉన్నప్పుడు ఆయనకు మీటింగ్ మాస నేనే ఆయన.